డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం రూరల్ మండలం బండారులంక శ్రీ రాజగోపాల ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం సొసైటీ అధ్యక్షులుగా కండిబోయిన సూర్యనారాయణమూర్తి ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అమలాపురం స్థానిక శాసనసభ్యులు ఐతాబత్తుల ఆనందరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ చిన్న వయసులోనే రాజకీయాల్లో మొట్టమొదటి నుండి పదవి పొందిన యువకుడిగా కండిబోయిన సూర్య నిలుస్తాడని అభినందనలు తెలియజేస్తూ కొనియాడారు. ఈ కార్యక్రమంలో 3 మెన్ కమిటీగా ఏర్పడిన సొసైటీ అధ్యక్షులు, డైరెక్టర్లను స్థానిక ప్రజలు, నాయకులు, కూటమి నాయకులు అధిక సంఖ్యలో పాల్గొని పూలమాలలు వేసి దుస్సాలువాలు కప్పి ఘనంగా సత్కరించారు.
ఈ రోజు బండారులంక PACS అధ్యక్షుడిగా సూర్య ప్రమాణ స్వీకారానికి ఇచ్చేశాను. చంద్రబాబు నాయుడు గారు అనుకున్న విధంగా, మాటిచ్చిన విధంగా సూపర్ 6 లో భాగంగా రైతులకు 20,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమాన్ని ఆల్రెడీ మొన్నే అందరి అకౌంట్ లో డబ్బులు ఒక విడత వేయడం జరిగింది. అలాగే బండారులంక సొసైటీ ఇటు చేనేత కానీ PACS కానీ ఈ గ్రామంలో అనేక మంది వేలాది మంది బీసీలకి, ఎస్సీ ఎస్టీలు అందరికీ కూడా, ఓసీలకి అందరికీ కూడా ఉపయోగపడే సంస్థలు ఇవి. ఈ సందర్భంగా ఈ యొక్క సంస్థలను ముందుకు తీసుకెళ్లే విషయంలో సూర్యాని వేళ PACS గా పెట్టుకున్నాం. శెట్టిబలిజ సామాజిక వర్గం నుంచి యువకుడు, మరి ఎంటెక్ బీటెక్ చదువుకుని మరి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ రాజకీయంగా ఎంతో ముందుకొచ్చి ఈరోజు తన ఆధ్వర్యంలో సొసైటీ ఇవ్వటం, అది కూడా చిన్న వయసుడు, రాష్ట్రంలోనే అతి చిన్న వయసుడు, భవిష్యత్తు పార్టీకి మంచి లీడర్ అవుతాడని కూడా తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా మరి చంద్రబాబు నాయుడు గారికి రైతు భరోసా వేసినందుకు, అంటే అన్నదాత సుఖీభవ వేసినందుకు, అలాగే ఈ యొక్క వేవర్ సొసైటీ కూడా డబ్బులు ఇచ్చినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ చదివిసుకుంటున్నాను.
చైర్పర్సన్ గా నాకు ఈ పదవ బాధ్యతలు అప్పచెప్పిన మన అమలాపురం శాసనసభ్యులు ఐతాబత్తుల ఆనందరావు గారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నాకు నా మీద ఇంత నమ్మకంతో బండారులంక రైతులందరూ కూడా ఏకగ్రీవంగా నాకు సపోర్ట్ చేసి నా పేరుని ఆనందరావు గారికి దగ్గర తీసుకెళ్ళడానికి, నామినేట్ చేయడానికి సహకరించిన ప్రతి ఒక్క రైతులకి, బండారులంక నాయకులందరికీ కూడా నమస్కారం. అలాగే ఆనందరావు గారు ఎలాగైతే అభివృద్ధిలో అమలాపురం తీసుకెళ్తున్నారో, నాకున్న పరిధిలో సొసైటీని నిరంతరం నా సాయశక్తిలో ప్రయత్నించి సొసైటీలో ఏదైనా మార్పులు చేర్పులు ఉంటే తీసుకొచ్చి డెవలప్మెంట్ విషయంలో ముందుకు వెళ్తానని, సొసైటీని అత్యధిక లాభాల్లోకి తీసుకెళ్లే ప్రయత్నాల్లో నేను ఖచ్చితంగా ముందుంటానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.